హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన అందమైన jewelry తీసుకొచ్చాను. ఇవి కూడా చాలా బాగా ఉండబోతున్నాయి. అండ్ కొన్ని జ్యువెలరీస్ నేను యూజ్ చేశాక, ఆఫ్టర్ వాటర్లో కలిసాక దాని రివ్యూ కూడా చెప్పబోతున్నాను నేను మీకు. సో ఇప్పుడైతే ఈ jewelry ఎలా ఉండబోతున్నాయి అనేది నేను బ్యాక్ లుక్ యాడ్ చేసి మాట్లాడుతూ చెప్తాను, వీటిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడే మన ఛానల్ని చూస్తూ ఫాలో అవ్వకపోతే డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఎప్పుడు మీరు నచ్చి మీకు మెచ్చే మంచి కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ లుక్ యాడ్ చేసి.
సో ఫ్రెండ్స్, చూస్తున్నారా మీనాకరీ jewelry ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఇది నెక్కి పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుందో. చాలా చాలా లేటెస్ట్గా వచ్చిన jewelry అండి. మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సిన jewelry. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఈ jewelry కూడా కిడ్స్కి మెల్లో వేస్తే చాలా అందంగా కనిపిస్తారు. కిడ్స్ అనే కాదు, ఎవరైనా పెట్టుకోవచ్చు. జ్యువెలరీకి వచ్చిన ఫినిషింగ్ క్వాలిటీ అంతా కూడా సూపర్గా వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇది కూడా సింపుల్గా 300-400 రేంజ్లో వచ్చిందనమాట. చాలా బాగుంది jewelry అయితే మాత్రం. నెక్కి సింపుల్గా టీనేజర్స్ పెట్టుకోవడానికి ఇష్టపడతారు కదా, సో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ jewelry చాలా లేటెస్ట్గా వచ్చిందండి, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సో నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. దీనికి బ్యాక్ సైడ్ ఒక థ్రెడ్ అనేది ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్ కూడా క్యూట్ లుకింగ్ ఉన్నాయి. సో డెఫినెట్గా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఇదైతే హాఫ్ మూన్ షేప్లో ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇవన్నీ Meeshoలో లేటెస్ట్గా వచ్చిన jewelry. లింక్ కావాలా లింక్ అని కామెంట్ చేయండి. Thank you.